భారత యువ క్రికెట్ సెన్సేషన్ యశస్వి జైస్వాల్ మరొకసారి అద్భుతాన్ని చేశాడు. ఢిల్లీలోని వెస్టిండీస్తో జరుగుతున్న రెండో టెస్టు మ్యాచ్ తొలి ఇన్నింగ్స్లో జైస్వాల్ అద్భుతమైన సెంచరీ సాధించాడు. ఈ సెంచరీతో అతను ఒకే దెబ్బకు రెండు అరుదైన రికార్డులను తన ఖాతాలో వేసుకున్నాడు. ముఖ్యంగా అత్యంత వేగంగా 3000 అంతర్జాతీయ పరుగులు చేసిన భారత క్రికెట్ జాబితాలో సౌరవ్ గంగూలీ అలాగే విరాట్ కోహ్లీ వంటి దిగ్గజాలను వెనక్కి నెట్టి చరిత్ర సృష్టించాడు. వెస్టిండీస్తో ఢిల్లీలో జరుగుతున్న రెండో టెస్టు మ్యాచ్లో టాస్ గెలిచి బ్యాటింగ్ చేస్తున్న భారత జట్టు ఓపెనర్లు యశస్వి జైస్వాల్ అలాగే కేఎల్ రాహుల్ అద్భుతమైన ఆరంభాన్ని అందించారు. అయితే ఈ క్రమంలో వీళ్ళిద్దరూ కూడా సూపర్ డూపర్ గేమ్ని చూపించారు. వీరిద్దరూ కలిసి 55 ఓవర్ల ఆట ముగిసే సమయానికి 150 పరుగుల భాగస్వామ్యాన్ని నెలకొల్పారు. అయితే ఇక ఇన్నింగ్స్లోని 51వ ఓవర్ తొలి బంతికి 2 పరుగులు తీసి జైస్వాల్ తన 7వ టెస్ట్ సెంచరీని పూర్తి చేసుకున్నాడు. సెంచరీ తర్వాత అతను తన చేతులతో హృదయాన్ని చూపిస్తూ సెలబ్రేట్ చేసుకోవడం సోషల్ మీడియాను షేక్ చేసేసింది. అయితే ఈ ఇన్నింగ్స్లోనే యశస్వి జైస్వాల్ 3000 అంతర్జాతీయ పరుగుల మైలురాయిని చేరుకున్నాడు. అంతేకాకుండా ఇక్కడ అత్యంత వేగంగా 3000 అంతర్జాతీయ పరుగులు పూర్తి చేసిన భారత బ్యాటర్లలో జైస్వాల్ ఇప్పుడు సునీల్ గవాస్కర్ తర్వాత రెండో స్థానంలో నిలిచాడు. ఈ క్రమంలో అతను సౌరవ్ గంగూలీ, విరాట్ కోహ్లీ వంటి దిగ్గజాల రికార్డులను ఒకే దెబ్బకు బద్దలు కొట్టాడు. జైస్వాల్కి ఇది 48వ టెస్ట్ ఇన్నింగ్స్ కాగా ఓవరాల్గా 7వ టెస్ట్ సెంచరీ. అంతర్జాతీయ కెరియర్లో వన్డేలలో 15 పరుగులు, 22 టీ20లలో 723 పరుగులు, ఒక టీ20 సెంచరీ ఉన్నాయి. యశస్వి జైస్వాల్కు 2025 సంవత్సరం టెస్ట్ క్రికెట్ చాలా అద్భుతంగా నడుస్తోంది. ఈ ఏడాదిలో అతను సాధించిన మూడవ టెస్ట్ సెంచరీ. గతంలో అతను ఈ ఏడాది జూన్ జూలైలో ఇంగ్లాండ్లో జరిగిన సిరీస్లో 2 టెస్ట్ సెంచరీలు నమోదు చేశాడు. అలాగే భారత్తో ఆడిన టెస్టుల్లో కూడా అతని మూడవ సెంచరీ అని చెప్పొచ్చు. 2024 ఫిబ్రవరిలో ఇంగ్లాండ్పై SAVDCA స్టేడియంలో 209 పరుగులు, సౌరాష్ట్ర క్రికెట్ అసోసియేషన్ స్టేడియంలో 214 పరుగులు చేసి డబుల్ సెంచరీలు కూడా నమోదు చేశాడు. అయితే జైస్వాల్ అసాధారణ ఫామ్కు భారత క్రికెట్ ఒక మంచి శుభసూచకంగా మారింది.